Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు మేము ముందుకు వచ్చేసి 2.5 సెంట్లు కట్టించిన North face house తెలిసిన జరిగింది. హౌస్ ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ చూడండి ఎలా ఉంటుంది మనకి. ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ వస్తుందండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ముందు తీసుకోవడం జరుగుతుంది. మన ఎంటర్ అవుతున్న గేట్ వస్తుందండి. గేట్ ఎలా ఉంటుంది మనకి. ఇదంతా మనకి పార్కింగ్ ఏరియా వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో చూడొచ్చు, మనకి బోర్ ఉంటుంది, అలాగే సంపు కూడా Available ఉంటుంది. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ చూడండి ఎలా ఉంటుంది మనకి, డిజైన్ పరంగా ఉంటుంది. అలాగే పార్కింగ్ ఏరియాలో మనకి చిన్న ట్యాప్ కలెక్షన్ కూడా ఉంటుందండి. ఇక్కడ ఈ ఇంటి హౌస్ సైజ్ వచ్చేసి 20 x 55 ఉంటుందండి. మనకి 2.5 సెంట్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉన్నాయండి. స్టెప్స్ వచ్చేసి మనకి పక్కన బాత్రూమ్ ఉంటుంది. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ ఉంటుందండి. ఇండియన్ స్టైల్ బేసిన్ వస్తుంది. పార్కింగ్ ఏరియా వాల్స్ చూడొచ్చండి, మనకి టైల్స్ తీసుకున్నారు. ఎదురుగా మనకి మన మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ పక్కన మనకి గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఇది ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకి డోర్ ఇచ్చారండి. డోర్ కూడా మనకి సేఫ్టీ గ్రిల్ ఉంటుంది. ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ వచ్చేసి మనకి 3 అడుగులు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఉంటుంది. వాషింగ్ ఏరియాలో రెండు ట్యాప్ కలెక్షన్ కూడా ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా ప్లగ్ కనెక్షన్ ఉంటుంది. ఈ కాంపౌండ్ వాల్ వచ్చేసి మనకి సౌత్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఇది మెయిన్ డోర్ చూడండి ఇలా ఉంటుంది మనకి. సింగిల్ డోర్ వస్తుంది. మెయిన్ డోర్ వచ్చేసి పక్కన వచ్చేసి గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. అలాగే సేఫ్టీ గ్లూ కూడా ఇవ్వడం జరిగింది. మన ఎంటర్ అవుతున్న హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియాలో వచ్చేసి ఫ్లోరింగ్ అంత గ్రానైట్ తీసుకున్నారు. పైన సీలింగ్ వచ్చేసి మనకి పిఓపి తీసుకున్నారు. అలాగే లైటింగ్ కూడా ఉంటుంది మనకి, పిఓపి లైట్తో పాటు వస్తుంది. ఎదురు వచ్చేసి మనకి టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ చూడొచ్చు, డిజైన్ పరంగా తీసుకున్నారు. హౌస్ చుట్టూ చూడొచ్చండి, మనకి ఇలా ఉంటుంది. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ డోర్ అనేది సింగిల్ డోర్ ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి హౌస్ అప్రూవల్ ఉంటుంది. బ్యాంక్ లోన్ కావాలంటే కూడా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. హాల్ ఏరియా వచ్చేసి మనకి చాలా స్పేసెస్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, మనకి లోపల వచ్చేసి సెల్ఫ్లు ఉన్నాయి. అలాగే కిచెన్ ప్లాట్ఫామ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. పక్కన వాల్స్కి వచ్చేసి మనకి కిచెన్ టైల్స్ ఉన్నాయండి. ఇక్కడ వెంటరేస్ కోసం వచ్చేసి మనకి కిటికీ కూడా ఇచ్చారండి. కింద సెల్ఫ్లు ఉంటాయి. కిచెన్ ఏరియాలోనే మనకి పూజ మందిరం కూడా ఉంటుంది. కిచెన్ ఏరియా పక్కన మనకు వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇదంతా మనకి హాల్ వస్తుందండి. హాల్ ఏరియా చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. పైన వచ్చేసి పిఏపీ ఉంటుందండి, విత్ లైనింగ్తో పాటు వస్తుంది. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి మనకి సెల్ఫ్లు ఇచ్చారండి. పైన మధ్య కూడా ఉంటుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి. కిటికీస్ వచ్చేసి మనకి క్లాడింగ్ డోర్స్ కిటికీస్. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి ఉంటుంది. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ ఉంటుందండి. లోపల డిజైన్ చూడొచ్చండి ఎలా ఉంటుంది మనకి, టైల్స్ డిజైన్ ఎలా ఉంటుంది. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ ఇచ్చారండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 55 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ ఎక్కువ ఉండదండి, చాలా తక్కువ ఉంటుంది, గమనించగలరు. హౌస్ డీటెయిల్స్ వెళ్తే మనకి హౌస్ Muzaffarnagar ఏరియా ఉంటుందండి. Muzaffarnagar ఆటో స్టాండ్ నుంచి మనకి దగ్గరలో ఉంటుందండి హౌస్ వచ్చేసి. ఆటో స్టాండ్కి నియర్ బై హౌస్ అండి ఇది. ఈ హౌస్ వచ్చేసి ఇండ్ల మందిని వస్తుందండి. మీకు లొకేషన్ వచ్చేసి లాస్ట్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, మనకి పైన పిఓపి ఉంటుంది. ఎదురుగా వచ్చేసి మనకి సెల్ఫ్లు ఉన్నాయి, పైన మధ్య కూడా ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ వస్తుంది. వెంటిలేషన్ కోసం కూడా కిటికీ ఇచ్చారండి. ఇది వచ్చేసి House Details వచ్చేసి మరొకసారి చెప్తానండి. హౌస్ సైజ్ వచ్చేసి 20x55 ఉంటుంది. మనకి North face house అనేది. మా ఛానల్ నుంచి చిన్న ముక్క ముక్క అండి. మా ద్వారా హౌస్ తీసుకున్నట్టు 1% కమిషన్ ఉంటుందని గమనించగలరు. హౌస్ టెర్రస్ పైన నుంచి చూడొచ్చు అండి. బయట సెలక్షన్ లొకేషన్ ఎలా ఉంటుంది మనకి. టెర్రస్ పైన కూడా వచ్చేసి మనకు వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారండి. హౌస్ సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసుకోగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel KNL REALTORS.